లెక్క 10 నుంచే మొదలవ్వాలి. లాస్ట్ ఎలక్షన్స్ ని మర్చిపోండి, ఈసారి అంతకు మించి రావాల్సిందే. తెలంగాణలో ప్రతి పార్టీ అగ్రనేత తమ క్యాడర్కి ఇస్తున్న టార్గెట్ ఇదే. మరి ఈ డబుల్ డిజిట్ వార్డులో గెలిచే ఆ పార్టీ ఏది?
ఇవాళ రేపో ఎన్నికల షెడ్యూల్ వచ్చేస్తోంది. ఏపీలో ఎంపీతో పాటు అసెంబ్లీ ఎన్నికలు కూడా జరగనున్నాయి. తెలంగాణలో మాత్రం 17 పార్లమెంట్ స్థానాలకు ఎలక్షన్ జరగనుంది. ఈ 17 పార్లమెంట్ నియోజకవర్గాల్లో త్రికోణ పోటీ గట్టిగానే ఉంది. బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ మూడు పార్టీలు డబుల్ డిజిట్ తప్పనిసరిగా గెలుస్తామంటున్నాయి. ఇప్పటికే ఈ మూడు పార్టీల మధ్య డైలాగ్ వార్ దుమ్ము రేపుతోంది. సత్తాపై సవాళ్లు పేలుతున్నాయి. 2024 లోక్సభ ఎన్నికల టార్గెట్ గా తెలంగాణ గట్టుపైన డబుల్ డిజిట్ పై దృష్టి సారించాయి బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్. 2019 పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ 9, కాంగ్రెస్ 3, బీజేపీ 4, ఎంఐఎం 1 స్థానాలను చేజిక్కించుకున్నాయి. ఇప్పుడు బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ 3 డబుల్ డిజిట్ పై గురిపెట్టాయి. Is bar 400 పార్ మిషన్ 400 ప్లస్ లక్ష్యంగా కమలదళం వ్యూహాలను పదులు పెడుతోంది. దక్షిణాదిపై ముఖ్యంగా తెలంగాణ మీద BJP high command special focus పెట్టింది. గత లోక్సభ ఎన్నికల్లో బీజేపీ 4 ఎంపీ స్థానాలను గెలుచుకుంది. ఈసారి తెలంగాణలోని 17 ఎంపీ స్థానాల్లో 12 సీట్లు బీజేపీ గెలుచుకోవడం ఖాయమన్నారు అమిత్ షా.
400 पार होने वाला है, उसमें तेलंगाना का 12 से ज्यादा कमल आना चाहिए।
2019 ఎన్నికల్లో కాంగ్రెస్ 3 ఎంపీ స్థానాలను చేజిక్కించుకుంది. 2024 లోక్సభ ఎన్నికల్లో 14 ఎంపీ స్థానాలు గెలవాలి అనేది కాంగ్రెస్ టార్గెట్. అంటే అదనంగా 11 స్థానాలపై గురిపెట్టింది. అధికారంలో ఉన్న పార్టీ, అందులోనూ రేవంత్ లాంటి నాయకుడు సీఎం సీట్లో ఉన్న సమయంలో అధిష్టానానికి ఆశలు గట్టిగానే ఉంటాయి.
ఈ పాలమూరు బిడ్డ బలపడాలి, జాతీయ స్థాయిలో గుర్తింపు రావాలి అంటే ఈ నల్గొండ జిల్లా నుంచి మొదలు పెడితే అది ఖమ్మం కావచ్చు, ఆదిలాబాద్ కావచ్చు, వరంగల్ కావచ్చు, మెదక్ కావచ్చు, నిజామాబాద్ కావచ్చు, రంగారెడ్డి కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, నా పాలమూరు గడ్డ కావచ్చు, 14 పార్లమెంటు సీట్లు గెలవాలి. రాహుల్ గాంధీ దేశానికి ప్రధానమంత్రి కావాలి.
ఇక లోక్సభ ఎన్నికల్లో సత్తా చాటేందుకు సిద్ధమైంది బీఆర్ఎస్. గత ఎన్నికల్లో 9 ఎంపీ స్థానాలను కైవసం చేసుకున్న బీఆర్ఎస్ ఇప్పుడు డబుల్ డిజిట్ పక్కా అంటోంది.
మరి ఒక్క సీటు మించి వస్తే మీరు రాజీనామా చేస్తారని నేను అంటున్నా. At the same time I have that confidence, మేము 10 సీట్లకు పైగా సాధిస్తామని చెప్పి నేను చెప్తా ఉన్నా.
అయితే 2024 ఎన్నికల టార్గెట్ గా కాంగ్రెస్, బీఆర్ఎస్ మధ్య ఇప్పటికే సవాళ్లు ఓ రేంజ్ లో రీసౌండ్ ఇస్తున్నాయి. రా చూసుకుందాం అంటూ సీఎం రేవంత్ వ్యాఖ్యలకు ఘాటుగానే రియాక్ట్ అయ్యారు కేటీఆర్.
ఒక్క సీట్ అయినా గెలవము అనే మాట మాట్లాడావు కదా, నీకు నిజంగానే దమ్ముంటే రేవంత్ రెడ్డి గారు, నేను సవాల్ చేస్తా ఉన్నా, నేను నా సిరిసిల్ల ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి వస్తా, నువ్వు నీ ముఖ్యమంత్రి పదవికి, కొడంగల్ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసిరా, నీ సిట్టింగ్ సీటు మల్కాజ్గిరి, మల్కాజ్గిరిలో ఇద్దరం కొట్లాడదాం, ఆ ఒక్క సీట్లోనే తేల్చుకుందాం. ఈ రాష్ట్రం అంతా అతలాకుతలం చేయాల్సిన అవసరం లేదు, ఆ ఒక్క సీట్లోనే నేను వస్తాను మా పార్టీ తరపున, నీ తరపున నువ్వు రా, నీ కాంగ్రెస్ పార్టీ తరపున, అక్కడ తప్పకుండా తేల్చు.
డబుల్ గేమ్స్ అంటే ఇప్పటి వరకు ఓ లెక్క, ఇప్పటి నుంచి మరో లెక్క. తెలంగాణలో రెండంకెల స్కోర్ కొడితే ఆ పార్టీ ఆధిపత్యం వచ్చే 5 ఏళ్లలో కొనసాగుతుందనేది పక్కా.